అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా మకర రాశి వారి గురించి డిసెంబర్ 23 మంగళవారం. చాలామందికి చాలా సీక్రెట్లు ఉంటాయి. ప్రతి ఒక్క సీక్రెట్కి ఒక అర్థం ఉంటుంది. మరి ఆ అర్థాలు మనకు తెలిసి తెలియక కొన్ని కొన్ని బయటపడుతుంటాయి. కొన్ని కొన్ని బయటకు పడకపోవటం వల్లనే వారి జీవితాలు కొన్ని స్థిరంగా ఉంటాయి. కొన్ని బయట పడటం వల్ల వారి జీవితాలు కొంతమందివి స్థిరంగా ఉంటాయి, బాగుపడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాతే లైఫ్ అనేది ఒక కొత్త స్థితిలోకి, ఒక కొత్త ఆలోచనలోకి వెళ్తూ ఉంటుందన్నమాట. మరి అలాంటిదే ఈ రోజున మకర రాశి వారికి ఎంతో కాలంగా దాచుకుంటున్నటువంటి ఒక రహస్యం మరి ఈరోజు చిన్న చిన్న తప్పులతోటి బయటపడటం అంటే ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చూడండి. ఇది మీకు ఉపయోగపడేటువంటి ఒక వీడియో. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే, మకర రాశి వారికి కొంచెం షాక్ ఇచ్చేదే. మరి డిసెంబర్ 23న మంగళవారం మీరు చాలా కాలంగా ఎవరికీ తెలియకుండా దాచిపెట్టుకున్నటువంటి ఒక విషయం చిన్న చిన్న తప్పుల వల్ల మీరు ఊహించని విధంగా మరి నిజం బయటపడే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతూ ఉంటుంది. ఇది మిమ్మల్ని అయితే భయపెట్టడానికైతే కాదండి. కాకపోతే ముందే చెప్తే ఏమైనా జాగ్రత్త పడతారనేమన్నా ఒక ఉద్దేశంతో చెప్పడం కానీ మిమ్మల్ని అయితే భయపెట్టడానికైతే కాదు. మకర రాశి వారు చాలా కంట్రోల్గా ఉంటారు. మాటలు తక్కువ, ఆలోచనలు ఎక్కువ. ప్రతి సమస్యలో ఎవరికీ చెప్పరు. పరిస్థితులకి తామే హ్యాండిల్ చేయాలనుకుంటారు. అందుకే చాలా విషయాలు లోపలే దాచుకుంటారు. అది డబ్బు విషయమైనా, ప్రేమ విషయమైనా, కుటుంబ విషయమైనా, లవ్ చేసిన వ్యక్తి విషయంలో అయినా, లేదా భార్యాభర్తల విషయంలో అయినా, ఫ్యామిలీ విషయంలో అయినా, ఆర్థిక పరంగా విషయాలైనా, అంటే ఒకటని కాదు ప్రతి విషయంలో కూడా. అందుకే వీరు చాలా విషయాలు లోపలే దాచుకుంటారు. ఇది వీరికి ఉండేటువంటి ఒక స్ట్రెంగ్త్ అనమాట. కానీ కొన్ని సందర్భాల్లో అదే చాలా రిస్క్ అవుతుంది. కొన్ని స్ట్రాంగ్గా ఉన్నా కొన్ని రిస్క్ అవుతాయి అనమాట. మరి ఆ సీక్రెట్ ఏమై ఉండవచ్చు? ఇక్కడ ఒక విషయం అనేది క్లియర్గా చెప్పాలి మీకు. సీక్రెట్ అంటే పెద్ద తప్పే కావాలని కాదు, అది ఒక చిన్న అబద్ధం కూడా అయి ఉండొచ్చు. అది కూడా మనకు ఒక రహస్యమే. అంటే ఈ మాట చెప్పడం వలన మనకేమైనా నష్టం దక్కుతుందేమో, ఈ విషయం వల్ల మనకేమైనా ఇబ్బందులు జరుగుతాయేమో అని అనుకుంటారు. అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సీక్రెట్లు చాలా మంది చాలా జాగ్రత్తగా దాచుకుంటూ జీవిస్తుంటారు. ఈ సీక్రెట్లలో పెద్ద తప్పులే కావాల్సిన అవసరం కూడా లేదనమాట. అదేంటంటే ఒక చిన్న అబద్ధం, చెప్పకుండా దాచినటువంటి ఒక విషయం, అంటే చెప్పని నిజాలన్నమాట. ఎవరికీ తెలియకుండా తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, అంటే అవి కూడా కొద్దిగా ఉంటుందన్నమాట. ఎవరికీ తెలియని కొన్ని సంబంధాలు, ఒక ఆర్థిక విషయమై ఉండొచ్చు, అలాగే మరి ఒక వ్యక్తిగత సంబంధానికి విషయం కూడా జరగవచ్చు. అప్పుడు అది చిన్నదే అనిపించినా కానీ కాలం గడిచే కొద్దీ అది భారంగా మారుతుంది.
అదే మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లనమాట. మరి అవి భారంగా మారతాయి. మరి డిసెంబర్ 23 మంగళవారం ఎందుకు బయటపడుతుంది అనంటే, ఈ రోజున మకర రాశి వారికి సత్యంగా బయటపడేటువంటి ఒక రోజు. మీరు ఎంతో కాలంగా జాగ్రత్తగా ఉన్నా ఒక చిన్న విషయమే, అది ఒక మాట కావచ్చు, లేకపోతే ఒక మెసేజ్ కావచ్చు, లేదా ఒక వ్యక్తిగత స్పందన కావచ్చు, అది ఏదైనా కావచ్చు. అవన్నీ కూడా ఈరోజు నిజాన్ని బయటకు తీస్తాయి. అంటే మీ ప్లాన్ చేసినట్టుగా కాదు, కాలం ప్లాన్ చేసినట్లుగా ఇది ఆటోమేటిక్‌గా జరుగుతుంది. ఎవరు మిమ్మల్ని దృష్టి పెట్టాలని కాదు, ఎవరు మిమ్మల్ని నాశనం చేయాలని అయితే కాదు. అవి ఈ చిన్న చిన్న తప్పుల వల్లే బయటపడే అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి ముఖ్యంగా అవి మీకు తప్పాలంటే ఒక్క మాటను అవసరానికి మించి చెప్పడం తగ్గించుకోవాలి. తప్పు వ్యక్తి ముందు నోరు జారడం, అది కూడా మీకు జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలే. తొందరపడి మెసేజ్‌లు లేదా కాల్ చేయడం, అది మీకు ముఖ్యమైనటువంటి ఒక విషయం. ఎవరో అడిగిన ప్రశ్నకు ఎక్కువగా స్పందించడం, అది ఓవర్ స్మార్ట్ అంటారు. లేదా ఇది ఎవరు గమనించరు అని అనుకోని చేసినటువంటి చిన్న నిర్లక్ష్యం. ఇవన్నీ చిన్నవే, కానీ మకర రాశి వారికి ఇవే పెద్ద పరిణామాలకు కూడా కారణాలవుతాయి. కాబట్టి మరి ఆ చిన్న తప్పు మీకు ఎలా జరుగుతుందంటే కూడా ఇందాక చెప్పినట్లుగా భయం వల్ల కూడా జరగవచ్చు. ప్రశ్నకు ఆలస్యం అయినటువంటి సమాధానం వల్ల కూడా ఉంటుంది. ఇవన్నీ మనం దాచినటువంటి నిజాన్ని బయట పెడతాయి. ఇవే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ సీక్రెట్లు దాచుకోవడం వల్ల మంచిదేనా అనేది కూడా మనం చూద్దాం. అది చూసే ముందు నిజం బయటపడినప్పుడు మకర రాశి వారు చేయకూడని పనులు కూడా ఇప్పుడు మీకు చెప్తాను. కొత్త అబద్ధాలు కవర్ చేయొద్దు. ఎదుటివారిని నిందించొద్దు. కోపంతో మాట్లాడొద్దు. ఎందుకంటే ఇవి ఒక అబద్ధం బయటపడినప్పుడు ఇంకో అబద్ధ పరిస్థితిని చెడగొడుతూ ఉంటుంది. మరి మరి మీరు దాచుకోవడం మంచిదేనా? లేకపోతే అది మీకేమైనా ఉపయోగపడుతుందా? లేకపోతే అది నష్టమా అనేది కూడా ఇప్పుడు మీకు అయితే చెప్తాను. జ్యోతిష్యపరంగా చూస్తే ఈ సమయంలో సీక్రెట్లు దాచుకోవడం మకర రాశి వారికి తాత్కాలికంగా రక్షణిస్తుంది. అదేంటంటే దీర్ఘకాలికంగా మాత్రం అవి మనశ్శాంతిని తగ్గిస్తాయి, భయాన్ని పెంచుతాయి. చిన్న చిన్న తప్పులు జరిగితే అవి పెద్ద ఇబ్బందులుగా మారేటువంటి పరిస్థితులను కూడా తెస్తాయి కొన్ని. అందుకే ఈ సమయంలో మకర రాశి వారు అవసరం లేని సీక్రెట్లు మెల్లగా వదిలేయడం మంచిది. నమ్మకం లేని వాళ్ళ ముందు మౌనం పాటించండి. ప్రతి మాట 2-3 సార్లు ఆలోచించుకొని చెప్పడం చాలా చాలా అవసరం. ఇది గుర్తుంచుకుంటే చాలు. సీక్రెట్ అంటే దాచడం బలం కాదు, దాన్ని సేఫ్‌గా హ్యాండిల్ చేయడమే నిజమైన తెలివి. అలాంటిది చిన్న చిన్న తప్పుల వల్ల మీరు ఊహించని దానికంటే ఎక్కువ ప్రభావాన్ని చూపేటువంటి అవకాశాలు కూడా మీకు ఎక్కువగా కనపడుతున్నాయన్నమాట. అందువలనే మీకు ఒక్కోసారి చాలా ఇబ్బందులుగా ఉంటుంది. ఇక నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, నిజం బయటపడినప్పుడు పూర్తిగా మాట్లాడిన అవసరం లేదు. కానీ అబద్ధాన్ని మీరు ఎక్కువగా పెంచుతారు ఒక్కోసారి. మౌనం కూడా ఒక సమాధానమే. సమయాన్ని తీసుకోండి, నెమ్మదిగా పరిస్థితులను సరిదిద్దుకోండి. ఈరోజు నష్టాన్ని కాదు, నిజంగా దారి చూపేటువంటి రోజుగా మీరైతే గమనించాలి. అది నేను చెప్పేటువంటి ఒక ఒక అవకాశం అన్నమాట. కాబట్టి మిత్రమా, మరి ఇలాంటి సమయాల్లో అంటే మరి ఇప్పుడు నేను చెప్పిన వీడియోలో ఇలాంటి సమయంలో దీనికి తగ్గట్టుగా కొన్ని పరిహారాలు కూడా ఉంటాయి. అవి ఏమిటి? దాని గురించి ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. మకర రాశి వారు దాచుకున్నది చెడుకు సంబంధించినదై ఉండకపోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే వారు ఎక్కువగా చెడునైతే దాచుకోరు. కానీ మనకి ముందుగానే చెడు జరగకుండా ఉండాలంటే మకర రాశి వారు ఇలాంటిగా భయపడాల్సిన పని లేదు. కానీ చిన్న చిన్న కొన్ని చిన్న పరిహారాలు చేస్తే మాత్రం సీక్రెట్ వల్ల వచ్చేటువంటి నష్టం చాలా తగ్గుతుంది. అదేమిటో ఇప్పుడు మీకు వివరిస్తాను. మొదటిది ఏంటంటే మిత్రమా, చాలా చిన్నది, ఇంట్లో చేసేది. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే లేచి గోరువెచ్చటి నీళ్ళతోటి లేదా చన్నీళ్ళతో స్నానం చేసినా ఇబ్బంది ఏం లేదు. చన్నీళ్ళతో స్నానం చేసి శుభ్రంగా ఇంట్లో దేవుడి ఫోటో ముందు ఒక దీపాన్ని వెలిగించాలి. ముందుగా దేవుడి పటాలు మొత్తం కూడా శుభ్రం చేసుకొని అవసరమైతే నీటిలో కడిగి దానికి గంధముతోటి కుంకుమతోటి బొట్లు పెట్టి దేవుడి ముందు పటాల ముందు ఒక దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు వీలైనన్ని సార్లు మీరు జపించడం చాలా ఉత్తమం. ఇది అవసరమైన మాటలు బయటికి రాకుండా కాపాడుతుంది. మెయిన్ విషయం. రెండవది, ప్రతి శనివారం నల్ల నువ్వులు లేదా నల్ల ఉప్పు ఒక చిన్న కప్పులో తీసుకోండి. ఇంట్లో ఒక మూలలో ఉంచండి. ఇది 2 రోజులకి బయటికి పడేయాలి. అది నెగిటివ్ ఎనర్జీని కూడా బయటికి తోసేస్తూ ఉంటుంది. ఇది రెండవది అతి ముఖ్యమైనది. ముచ్చటగా అతి ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది ఏంటంటే మూడోది, ఈ సమయంలోనే ఎవరి దగ్గర ఎక్కువగా వివరాలు చెప్పకండి. మీ ప్లాన్లు, మీ భయాలను బయట పెట్టకండి. అవసరం లేని చోట మాటలు తగ్గించడం మంచిది. మౌనం కూడా ఒక పెద్ద పరిహారమే. ఇంకొక సింపుల్ పరిహారం ఏంటంటే, మీ దగ్గర ఒక చిన్న రాయి ఉంటే ఉప్పు ప్యాకెట్టు పెట్టుకోవడం లేదా తల కింద ఉంచుకోవడం, నిద్రపోవడం, ఇది కూడా కొన్ని తప్పులను జరగకుండా కూడా కాపాడుతుంది. అది మీకు ఒక ఉత్తమమైనటువంటి పరిహారం. ఈ పరిహారాలు చేస్తే మకర రాశి వారి సీక్రెట్ల వల్ల ఇబ్బందులు నెమ్మదిగా కంట్రోల్లో వస్తాయి. దైవరక్షణ కూడా మీకు మరింత బలంగా కూడా. కాబట్టి మిత్రమా, నేను ఫైనల్గా చెప్పదలుచుకునేది ఏంటంటే, మరి నిజం దాచినంత కాలం అది భారంగానే ఉంటుంది. అది చెప్పాల్సిన నిజమైతే మీరే చెప్పేయండి. అలాంటిది డిసెంబర్ 23 నుంచి కూడా మీకు ఆ భారం తగ్గించే రోజులు కూడా కావచ్చు. ఈ వీడియో నేను మీకు పూర్తిగా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడితే మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరియు ఇలాంటి నిజమైన హెచ్చరికల కోసం మా ఛానల్ అయితే నిజంగానే మీరే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అందరికీ ఇక జై శ్రీరామ్, జై హనుమాన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.